నమస్తే, నేను dr chetan raj. ఇవాళ క్యాన్సర్ రావడానికి ఒక ఇంపార్టెంట్ కాజ్ గురించి మాట్లాడదాం. క్యాన్సర్ పేషెంట్స్ నా దగ్గర చాలామంది వస్తుంటారు. నేను ఒకటి గమనించాను, ఎవరైతే యంగ్స్టర్స్ ఉంటారు కదా, ఎవరికైతే క్యాన్సర్ వస్తుంది, థర్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు, ఫార్టీ ఇయర్స్లో ఉన్న వాళ్ళు, వాళ్ళల్లో చాలామంది సరిగా నిద్రపోవట్లేదు. సరిగా నిద్రపోకపోతే ఏమవుతుంది, మన బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది పెరుగుతుంది. చాలామంది స్ట్రెస్ వల్ల నిద్రపోరు, చాలామంది వాళ్ళకు జాబ్ టైమింగ్స్ వల్ల నిద్రపోరు, చాలామంది ఒకటే టైంకి నిద్రపోరు. అంటే ఇవాళ ఎయిట్ ఓ క్లాక్ నిద్రపోతారు, మళ్ళీ పది రోజుల తర్వాత వాళ్ళ షిఫ్ట్ టైమింగ్ చేంజ్ అవుతుంది, అప్పుడు వాళ్ళు మిడ్ నైట్ నిద్రపోతారు. మళ్ళీ ఒక్కొక్కసారి ఏమవుతుంది, వాళ్ళకి నైట్ షిఫ్ట్ ఉంటుంది, అప్పుడు మార్నింగ్ నిద్రపోతుంది. ఇవన్నీ కండిషన్స్లో ఏమవుతుందంటే మీ బాడీకి ల్యాక్ ఆఫ్ స్లీప్ వచ్చేస్తుంది. స్లీప్లో ఏమవుతుందంటే మన బాడీ రిపేర్ స్టేజ్లో ఉంటుంది. అంటే ఆ రోజు మొత్తంలో అయిన డ్యామేజ్లు ఆ రోజు రాత్రి మీరు మంచిగా పడుకుంటే రిపేర్ అవుతాయి. సో ఈ రిపేరింగ్ సరిగా ఉండకపోతే మీ బాడీలో క్యాన్సర్ రావచ్చు. ఎందుకు? ఇప్పుడు సింపుల్ చెప్తాను నేను. ఇమ్యూనిటీ ఉంటుంది మన బాడీది, అది ఏం చేస్తుంది, హార్మ్ఫుల్ ఫంగైని, హార్మ్ఫుల్ బ్యాక్టీరియా, హార్మ్ఫుల్ వైరసెస్ మీ బాడీలో ఎంటర్ అవుతే దాంతో ఫైట్ చేస్తుంది. అట్లనే ఒక్కొక్కసారి క్యాన్సర్ సెల్స్ ప్రొడ్యూస్ అవుతాయి మీ బాడీలో. దాన్ని కూడా కంట్రోల్లో పెట్టాలి, దాన్ని చంపాలంటే మన ఇమ్యూనిటీ కరెక్ట్ ఉండాలి. సో ఈ ఇమ్యూన్ రెస్పాన్స్ ఏదైతే ఉండాలి, ఎలా అయితే ఉండాలి, అది డిస్టర్బ్ అయిపోతుంది కదా మనం సరిగా నిద్రపోకపోతే, అండ్ దానివల్ల డయాబెటీస్ రావచ్చు. ఇంకోటి ఏమవుతుంది, మన బాడీలో చాలా రోజులు మీరు సరిగా నిద్రపోకపోతే ఇన్ఫ్లమేషన్ అనేది పెరుగుతుంది. ఇన్ఫ్లమేషన్ పెరుగు పెరిగితే అది క్యాన్సర్ సెల్స్ ఈజీగా గ్రో అవుతాయి ఒక ఇన్ఫ్లేమ్డ్ బాడీలో. ఇన్ఫ్లమేషన్ అంటే ఉబ్బిపోతుంది బాడీ, దానివల్ల కూడా డయాబెటీస్ అనేది వస్తుంది. ఇంకో రీజన్ ఏముంటుంది, సారీ, దానివల్ల కూడా క్యాన్సర్ అనేది వస్తుంది. సో క్యాన్సర్ ఏమో సరిగా నిద్రపోకపోతే లాంగ్ టర్మ్లో వస్తుందంటే నిద్ర ఎంత ఇంపార్టెంట్ అనేది మీరు ఆలోచించండి. ఒక పేషెంట్ ఉండే ఎట్లనే సరిగా నిద్రపోకపోతుండే, అండ్ ఆ పేషెంట్కి లేటర్ స్టేజెస్లో క్యాన్సర్ వచ్చింది, అండ్ మన దగ్గర వచ్చినప్పటికీ స్టార్టింగ్ స్టేజెస్లోనే ఉండే, అండ్ మనం ఆ పేషెంట్కి ట్రీట్మెంట్ ఇచ్చి శాశ్వత పరిష్కారం అయిపోయింది ఆ పేషెంట్కి. కోలాన్ క్యాన్సర్ అనేది ఒక క్యాన్సర్ ఉండే ఆ పేషెంట్కి, స్మోకింగ్ అలవాటు ఉండే, ఆల్కహాల్ అలవాటు ఉండే, అండ్ దాని తర్వాత లాంగ్ టర్మ్లో ఇలా చేసి సరిగా నిద్రపోకపోవడం వల్ల కూడా అది కూడా ఒక కాజ్ అయ్యి చాలా పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఉండే, చాలా స్ట్రెస్లో ఉండే పేషెంట్, చాలా పెద్ద లాస్ అయింది పేషెంట్కి స్టాక్ మార్కెట్లో, ఫార్టీ ల్యాక్స్ వరకు లాస్ అయింది. అది కోలుకోలేక ఆ పేషెంట్ అసలు నేను ఎందుకు బతకాలి, ఇంకా సూసైడ్ చేసుకోవాలన్నట్టు స్టేజ్లో వచ్చేసింది. మెంటల్ హెల్త్ కూడా చాలా డిస్టర్బ్ అయింది. ఇన్ని స్ట్రెస్సెస్ ఉండడం వల్ల అది might have landed him into cancer.
అండ్ ఇవన్నీ మనం కన్సిడర్ చేస్తాం మెడిసిన్స్ ఇచ్చేటప్పుడు. మైండ్ సిమ్టమ్స్, బాడీ సిమ్టమ్స్ ఇవన్నీ కన్సిడర్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. ఇంకోటి ఏంటంటే, మీరు ఒకవేళ క్యాన్సర్ రావద్దు ఫ్యూచర్లో అంటే మీ ఇమ్యూనిటీ కరెక్ట్ ఉందా లేదా చూసుకోండి. దానికోసం కూడా మీరు హోమియోపతి వాడచ్చు. ఒకవేళ మీ ఇమ్యూనిటీ సరిగా లేదు అంటే vitamin D, vitamin B twelve, complete blood picture ఇవన్నీ నార్మల్ వస్తున్నాయా రావట్లేదా అనేది రెగ్యులర్లీ చెకప్ చేయించుకోండి. And healthy life style lead చేయండి. అండ్ దీని ఇది ఇవన్నీ చేస్తే మీరు క్యాన్సర్ అవాయిడ్ కూడా చేయొచ్చు. ఈ మధ్య చాలా కేసులు పెరుగుతున్నాయి క్యాన్సర్వి. So take care. Thank you.